అందరికీ నమస్కారం, నేను మీ ప్రసాద్. మీరు చూస్తున్నారు Prasad travel in Telugu. So ఈరోజైతే మనం ఒక జాతర అనొచ్చు, తిరునాళ్ళు అనొచ్చు, అలాగే కూడలి అని కూడా అంటూ ఉంటారనమాట. అక్కడికి వెళ్ళబోతున్నాము. ఇలాంటి ప్లేసెస్కి వెళ్తే మనకే తెలియకుండా మన చిన్నతనం అయితే గుర్తొస్తూ ఉంటుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, అక్కడికి వెళ్ళే ముందు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి పదండి వెళ్దాం. నిజానికి ఇది తెలంగాణలో జరుగుతున్న శివరాత్రి సంబరాలని చెప్పచ్చు. ఇక్కడ మూడు రోజులు జరుగుతాయట. తిరునాళ్ళు కూడా ఎంతో అంగరంగ వైభవంగా ఉంటుంది. అలాగే చుట్టుపక్కల పల్లెటూరు నుంచి అలాగే ఈ ఊరు నుంచి చాలామంది జనాలు అయితే వస్తూ ఉంటారనమాట. అలాగే పిల్లలకి యూత్కి అట్రాక్షన్ కోసం జెయింట్ వీల్స్ ఉన్నాయి, ఫన్నీ రైడ్స్ ఉన్నాయి, అలాగే ఫుడ్ అన్నీ దొరుకుతాయి. ఎంతో స్పెషల్గా చేస్తూ ఉంటారు ఇక్కడైతే మాత్రం శివరాత్రి. మరి ప్లేస్ డీటెయిల్స్ ఇవన్నీ తెలుసుకోవాలి కదా, రండి వెళ్తూ తెలుసుకుందాం. ఈ ఊరు ఖమ్మం నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఊరి పేరు తీర్థాల. అలాగే ఎప్పుడో చిన్నతనంలో మనం ఇలా వెళ్ళుంటాం తప్ప ఇప్పుడున్న బిజీ లైఫ్లో మనం వెళ్ళడానికి కూడా తీరుకుండట్లేదు కదా. కానీ చిన్నప్పుడు మాత్రం అలా సరదాగా తిరునాళ్ళు జరిగిన, జాతర జరిగిన అమ్మ నాన్న చేతులు పట్టుకుంటూ వెళ్ళి బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. నేనైతే ఆ రోజులు మిస్ అవుతున్నానని చెప్పాలి. మరి మీరు కూడా అలా మిస్ అవుతున్నారా? ఒకసారి కింద కామెంట్ చేయండి. మాకేంటంటే ఎక్కడికి వెళ్ళినా కానీ ఎవరో ఒకరైతే ఫ్రెండ్స్ ఉంటారు ఖచ్చితంగా. మన ఛానల్లో మీరు చూసే ఉంటారు రవి అని, అలాగే ఉదయ్ అని ఉంటారనమాట. వాళ్ళు ఇక్కడే ఉంటారు తెలంగాణలో. సో ఎక్కడికి వెళ్ళినా కానీ ఏదో ప్లేస్ని అయితే మేము ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాము, అందరితో కలిసి తిరుగుతూ ఉంటాం. సో ఈ రోజు అయితే మాత్రం ఇక్కడికి వచ్చామన్నమాట. శివరాత్రి స్పెషల్గా అయితే ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. మీరు ఎప్పుడైనా ఈ ప్లేస్కి వచ్చారా, లేదు అంటే కనుక ఇలా ఎక్కడైనా జాతరకి వెళ్ళారా అనేది అయితే మాత్రం కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే విజయవాడలో కూడా చాలా బాగా జరుగుతూ ఉంటాయి. యనమల కుదురు అయితే ఫేమస్ అండి. అలాగే కోటప్ప కొండ కానీ మిగతా ప్లేసెస్లో కూడా చాలా బాగా చేస్తూ ఉంటారు. మరి మీ ప్లేస్లో ఎక్కడ బాగా చేస్తారు మీ ఊర్లో అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇందాకంతా చూసారు కదండి, అది జాతర జరిగే ప్లేసు. నిజానికి ఈ టెంపుల్ దగ్గర అయితే మనకి గ్రాండ్గా చేస్తూ ఉంటారు. అలాగే వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ బస చేయడానికి అయితే ఉంటుంది. ఈ గుడి పేరు వచ్చి శ్రీ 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 సంగమేశ్వర స్వామివారి దేవాలయం అండి. అదేనండి, శివుణ్ణి ఇక్కడ సంగమేశ్వరుడిగా అయితే కొలుస్తారు. సో మరి ఇక్కడైతే చాలా బాగా జరుగుతుందండి. కుదిరితే కనుక ఒకసారి రావడానికి ట్రై చేయండి. ఎప్పుడు ఆ మాల్స్ థియేటర్సే కాకుండా ఇలా బయటికి వస్తూ ఉంటే మనకు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. నేను మీ ప్రసాద్. Thank you.